నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. ఇదిగోండి చూశారు కదా, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అండి, క్రాస్ బీడ్ ఆవులు. ఇగో చూశారు కదండి. ఇదైతే పొద్దున పది సాయంత్రం పది ఎత్తదండి. పొద్దున పది సాయంత్రం పది ఎత్తదండి. ఇది చూసుకోండి, ఇది ఇప్పుడు ఇంతే రెండే ఈత. ఇదిగోండి ఇదైతే ఈనిందండి, కనిపిస్తున్నాయి కదండి ఆవులు ఈయన. చూడండి, ఇది కూడా ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది కూడా ఒక ఇరవై రోజులు ఉందండి ఏంటంటే టైం. ఇది కూడా పది పది అవుతుందండి, పొద్దున పది సాయంత్రం పది. నన్ను పెట్టు, పొదుగు పెట్టు, పొదుగు వేరా పొదుగు పెట్టు, లేచేటప్పుడు కింద పొదుగు పొదుగు పొదుగు. ఇదిగోండి ఇదైతే ఉదయం పదమూడు సాయంత్రం పదమూడు ఎత్తదండి. ఉదయం పదమూడు సాయంత్రం పదమూడు ఎత్తది. బాది అవుతుందండి. ఇది హెచ్ఎఫ్ అండి, ఇరవై ఆరు లీటర్లు పాలు అయితే ఇస్తుంది. దీని టైం అయితే వినటానికి ఒక వారం రోజులు ఉందండి. చూడండి, అలాగే ఇదిగోండి ఇంకా ఆవులు ఉన్నాయి. మీరు ఎవరైనా ఆవులు కావాలితే నా దగ్గరికి డైరెక్ట్గా రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. వచ్చి చూసుకుని పాలు చూసుకుని చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. ఇదిగోండి ఇంకా ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అండి. వెళ్ళరా చూడు, ఈజీ పెట్టు, వదిలిపెట్టినాను, కట్ చేయి.